హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ నేడు తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ గురించే మాట్లాడుకుంటుంది. ఎక్కడో హైదరాబాద్ చివరన ఉండే హెచ్సియు క్యాంపస్ నేడు సెంటర్ ఆఫ్ the టాపిక్గా మారడానికి కారణం ఈ కాంగ్రెస్ ప్రభుత్వమే. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రాజేసిన 400 ఎకరాల భూ వివాదమే. 400 ఎకరాల భూమిని వేలం వేసి తద్వారా వచ్చే కోట్ల రూపాయలపైన కన్ను వేసింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ ప్రక్రియలో పర్యావరణాన్ని, దాని సమతుల్యత పైన కనీసం కనికరం చూపించాలనే ఆలోచన మాత్రం మర్చిపోయింది. హైదరాబాద్లో అన్ని భూములు ఉన్నా కంచ గచ్చిబౌలిలోని జీవ వైవిధ్యం ఉన్న అటవీ ప్రాంతమే ఎందుకు కాంగ్రెస్కి టార్గెట్గా మారింది? ఆట విడుపు కోసం ఫుట్బాల్ ఆడడానికి హెచ్సియు క్యాంపస్కి వెళ్ళిన రేవంత్ రెడ్డి అటు పక్కనే ఉన్న అటవీ భూమి పైన కన్ను వేశాడు. ఇప్పుడు అదే వేలాది మూగజీవాల అరణ్య రోదనకు కారణమైంది. అభివృద్ధి పేరుతోటి పచ్చని అటవీ సంపదను చిదిమేస్తుంది నేడి కాంగ్రెస్ ప్రభుత్వం. అందుకోసం మహానగరంలోనే కార్చిచ్చును రేపింది. వన్యప్రాణులు ఉండే స్థలంలోకి బుల్డోజర్లను పంపి వాటి గూడును చెల్లా చెదురు చేస్తుంది. అసెంబ్లీ సాక్షిగా మంత్రి శ్రీధర్ బాబు కంచ గచ్చిబౌలిలోని స్థలం జోలికి కాంగ్రెస్ ప్రభుత్వం వెళ్ళదని హామీ ఇచ్చిన వారం లోపే ఆ మాటను తుంగలో తొక్కి పర్యావరణానికి తూట్లు పొడుస్తోంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. విద్యార్థులు, ఇతర సంఘాలు మొదలుపెట్టిన పోరాటం తెలంగాణలోని ప్రతి వ్యక్తిని కూడా కదిలించింది. నేడు సోషల్ మీడియాతో పాటు ప్రజలందరూ కూడా కలిసి గలమెత్తుతున్నారు, ఆ స్థలం జోలికి వెళ్ళకూడదు అని. అయినా కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం లోపల కించిత్ సోయి అనేది కూడా రావడం లేదు. ఎక్కడో ఏదో దేశంలో ఏదో జరిగిపోతుందని గగ్గోలు పెట్టే రాహుల్ గాంధీ తెలంగాణలో ఎవరికి ఏం జరిగినా కూడా నేనున్నా అని మాటిచ్చి నేడు జాడా పత్తా లేకుండా పోవడం అనేది కొసమెరుపు. చెరువుల పరిరక్షణ పేరుతోటి హై డ్రామాకు తెరలేపిన రేవంత్ రెడ్డి నేడు అటవీ సంపద, అటవీ భూముల పరిరక్షణ అనే పాయింట్ని అర్థం చేసుకోకపోవడం వెనుక వారి రియల్ దాహమేంటో సుస్పష్టంగా అర్థమవుతుంది. అభివృద్ధి అంటే భవనాలు, భూదందాలు మాత్రమే కాదని, అభివృద్ధి అంటే మనం బతుకుతున్న ఈ భూమిని సైతం భద్రంగా కాపాడుకోవడమేనని, భూమిని కాపాడుకుంటే అక్కడి ప్రజల భవిష్యత్తును కాపాడినట్టేనని రేవంత్ రెడ్డి ఇకనైనా కళ్ళు తెరుస్తాడని ఆశిస్తూ జై హింద్, భారత్ మాతాకి జై.